నందిపాటి మనోహర్, కెవిపిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కెవిపిఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మంలో ఎన్ఎస్పి క్యాంపులో రాష్ట్ర బడ్జెట్కు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు దళితులకు గతంలో ఇచ్చినటువంటి చేవెళ్ల డిక్లరేషన్లో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అభయహస్తం కింద ప్రతి దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఉన్న హామీని ఇది ఈ బడ్జెట్లో ఏమాత్రం కూడా దాన్ని చెప్పలేదు. దానికోసం నిధులు కేటాయించలేదు. ప్రతి సంవత్సరం ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ అభయహస్తానికి కేటాయిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నారు. అలాంటి హామీని ఈ బడ్జెట్లో పెట్టకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికే ఎస్సీ సప్లాన్ నిధులు సంబంధించిన నిధులు మొత్తం కూడా కేటాయింపులు మాత్రం కనపడతా ఉంది. నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు చెప్పి కేటాయిస్తామని చెప్పేసి చెప్పారు. కానీ అదే సందర్భంగా ఆర్థిక మంత్రి గత సంవత్సరం పద్నాలుగు వేల పదమూడు వేల కోట్ల రూపాయల దాకా దారి మళ్ళీ అని చెప్పి చెప్పారు. మరి ఇది పాలకులు మొత్తం కూడా ఈరోజు కేవలం సప్లాన్ అంటే ఒక ఉప ప్రణాళిక సంబంధించినటువంటి బడ్జెట్ని దళితులకు ఎస్సీ ఎస్టీలకు ఖర్చు పెట్టకుండా వాటిని దారి మళ్లించడం అనేది చాలా దుర్మార్గం. గత ఐదేళ్లుగా చూసిన సందర్భంలో ప్రతి సంవత్సరం కూడా డెబ్బై శాతం నిధుల్ని పక్కదారి పడతా ఉన్నాయి. వాటిని క్యారీ ఫార్వర్డ్ చే చేయకుండా వాటిని మొత్తం కూడా మొరగొడుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికీ రెండు వేల పదహారు నుండి ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎలాంటి రుణం ఇచ్చిన పరిస్థితి కనపడలేదు. ఇలాంటి రుణాలను మొత్తం కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి కేవీపీఎస్ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇంత పెద్ద మరి దళితులు పద్దెనిమిది శాతం ఈ రాష్ట్రంలో ఉన్నప్పటికీ పద్దెనిమిది శాతం నిధులు కేటాయించకుండా కేవలం పదిహేను శాతం మాత్రమే కేటాయిస్తామని చెప్పి చెప్పారు. పద్దెనిమిది శాతం నిధులు కేటాయించాలి. అట్లాగే దీనికోసం ప్రత్యేకంగా ఒక మంత్రిత్వ శాఖని ఒక మంత్రి మంత్రిత్వ శాఖని కూడా ఏర్పాటు చేసి వెంటనే దీన్ని మంత్రిని ఏర్పాటు చేసి ఈ బడ్జెట్ మీద అజమాయిషి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. అదే సందర్భంగా ఎస్సీ సప్లాన్ నిధుల్ని నోడల్ ఏజెన్సీ ద్వారా ఒక నోడల్ ఆఫీసర్ ద్వారా దీన్ని ప్రత్యేకంగా ఆడిట్ చేసి దీని పట్ల ఈ శాసనసభలో ప్రత్యేకంగా సప్లాన్ నిధులపైన అట్లాగే దాని ఖర్చులపైన ప్రత్యేకంగా చర్చ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంగా ఈ నిధుల ఖర్చుల వివరాలు మొత్తం కూడా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.